ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
చెప్పుకోబోయేటువంటి ఈ క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానము ఏ విధంగా ఉంది, మరి అలా ఉన్నప్పుడు అవి అలాగే అనుభవించాలా, వాటిని మనం ఏదైనా మన సంకల్పంతోని ఒక మంత్రంతోని దానంతోని మార్చుకోవచ్చా, మార్చుకునే మార్గం ఎలా ఉంది, అదేవిధంగా ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు ఉన్నాయనేటువంటిది కూడా ఆఖరిలో చెప్తాను. సో మనం ఒక్కొక్క రాశి పరంగా మనం చెప్పుకుంటూ వెళ్దాం. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో మనం సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు మేజర్ ప్లానెట్స్ మాత్రమే తీసుకుంటాం. అంటే ఏవేవి? రాహువు, కేతువు. కాలానికి కారకుడు రాహువు, మోక్షానికి కారకుడు కేతువు, జీవుడు కారకుడైన గురువు, కర్మ కారకుడైన శని. సంవత్సర ఫలితాలు కాబట్టి నెల ఫలితాలు చెప్పేటప్పుడు మిగతా ప్లానెట్స్ అన్నింటిలో తీసుకుంటాం. అయితే ఇక్కడ ఈ గురువు ప్రస్తుతం మేషరాశిలో ఉంటూ రెండవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి వృషభంలోకి మారుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా శని భగవానుడు కూడా మనకి నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం ముప్పయో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి కుంభంలోకి మారుతున్నాడు, మకరంలో ఉన్న శని భగవానుడు. అయితే మీనరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే పదకొండు ఐదు రెండు నాలుగు, పదకొండు ఆదాయం, ఐదు వ్యయం. అంటే మీరు ఎక్కడా కూడా ఆదాయం తక్కువ ఏం లేదు, ఆదాయం పదకొండు ఉంది, వ్యయం ఐదు ఉంది. So no need to worry, tension ఏం అక్కర్లేదు. అలాగే మీకు రెండవ స్థానంలో ఉండే గురువు కొంచెం మూడులోకి వెళ్ళాడు. ఇది మరి ఏమిటండి, దీని సంకేతం ఏమిటి అంటే బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచుతాడండి మూడులో ఉన్నప్పుడు, గుర్తుపెట్టుకోండి. కాకపోతే మీడియేటింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి. మూడులో గురువు కమ్యూనికేషన్స్ అని ఎంతో చక్కగా ఇస్తాడు. కానీ ఒక్కొక్కసారి అది ఉండే గ్రహస్థితి ఉన్నప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఎలా అంటే ఒక్కోసారి మంచి చెప్పిన అవతల వాళ్ళు చెడుగా భావించే ఛాన్సెస్ ఉంటాయి మూడులో గురువు ఉన్నప్పుడు. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. కాబట్టి కొంచెం ఈ జాగ్రత్త తీసుకుంటే, ఎందుకు కేతు దృష్టి ఉంది కాబట్టి, మూడులో ఉండే గురువు మీద కేతు దృష్టి ఉంది కాబట్టి మన మాటలను వక్రంగా తీసుకునే ఛాన్సెస్ ఉంటుంది. రైట్. ఇక్కడ మనం మార్చుకునే విషయాల్లో పదకొండు ఐదు ఓకే అనుకున్నాము. ఏది? ఆదాయము వ్యయము. ఆదాయం పదకొండు అయితే వ్యయం ఐదు కాబట్టి బ్యాలెన్స్డ్ గా ఉందనుకుంటున్నాము. కానీ రాజ్యపూజ్యం అవమానం విషయంలో తీసుకుంటే రెండు రాజ్యపూజ్యం అయితే అవమానం నాలుగు అయిపోయింది. అంటే మనం ఏదైనా ఒక మాట్లాడుతుందా చెప్పానుగా, మాట్లాడితే దానిలో వక్ర భాష్యాన్ని తీసుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది అని అనుకున్నాం. అప్పుడు మరి ఏం చేయాలండి? రాజ్యపూజ్యం పెరగాలి, అవమానం తగ్గాలి. రాజ్యపూజ్యం పెరగాలంటే మీరు చేయవలసినటువంటిది జయ గురుదత్త శ్రీ గురుదత్త, ఇది ఇది పఠించండి చాలు, రాజ్యపూజ్యం ఆటోమేటిక్గా పెరుగుతుంది. మరి అవమానం తగ్గాలండి, శుక్రవారం పూట గుర్తుపెట్టుకోండి, ఫ్రైడేస్ తీపి పదార్థం ఏదైనా చేయండి. చక్కగా తీపి పదార్థం, పాయసమో ఏదో ఒకటి తీపి పదార్థం తయారు చేయండి. తయారు చేసి మీకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి, వెంకటేశ్వర స్వామి ఆలయము లేకపోతే అమ్మవారి ఆలయం, ప్రత్యేకంగా అమ్మవారి ఆలయంగానే మీకు దగ్గరలో ఉంటే తీపి పదార్థం చేసి తీసుకెళ్లి ఆలయంలో ఇచ్చి అందరికీ పనిచేసేయండి ఆ తీపి పదార్థాన్ని. లడ్డువో ఏదో ఒకటి, లడ్డువో పులివో మన తీపి పాయసమో ఏదో ఒకటి. ఏమంటే మాకు దగ్గరలో ఆలయం లేదండి, అమ్మవారి ఆలయం అసలు దగ్గరలో లేదు, నేను వెళ్ళలేని పరిస్థితులు ఎలా ఉన్నాయి, నేను ఎక్కడో విదేశాల్లో ఉన్నా అనుకుంటే గనక తీపి పదార్థం ఇంట్లోనే తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి చుట్టుపక్కల వాళ్ళకి ప్రసాదంగా ఇవ్వండి కనీసం. అలా చేసినా పర్లేదు. ఎవరు లేరు చుట్టుపక్కల అలా అయితే ఉండదు నాకు తెలిసి. ఇంకా చుట్టుపక్కల ఎవరు నాకు ఫ్రెండ్స్ లేరు అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళైనా తినండి, అమ్మవారికి మాత్రం నైవేద్యం పెట్టండి శుక్రవారాలు. ఖచ్చితంగా ఏమవుతుందంటే దీనివల్ల మీకు అవమానం తగ్గిపోతుంది. సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమః అని కూడా అనుకోండి, ఇంకా ఖచ్చితంగా తగ్గుతుంది అవమానం అని. అందరూ మిత్రులు అవుతారు. శత్రువేగా మనల్ని అవమానించేది మిత్రులు అవమానించడుగా, కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మీనం వారికి మీకు ఈ చంద్రుడు ఉన్న స్థితి, రాహు ఉన్న స్థితి అపోహల్ని పెంచుతూ ఉంటుంది. ఏదో అయిపోతుంది, ఏదో జరగబోతుంది అనేటువంటి అపోహల్ని పెంచుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా గర్భవతులు కొంత జాగ్రత్తగా ఉండాలి. రాశిలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఫైనాన్షియల్ గా మీకు బాగా గ్రోత్ రావాలంటే లక్ష్మీ నరసింహస్వామి నమః అనుకుంటూ ఉండండి, లేదా ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రుణచ్చదాయ నమః అనుకోండి, బాగుంటుంది. వివాహ నిర్ణయాల విషయంలో ఈ సంవత్సరం చాలా కేర్గా ఉండాలి. ఎందుకు?
రాశిలో రాహు, సప్తమంలో కేతు, రాహుకేతులు వసన సప్తకాల్లో ఉన్నారుగా. అంటే ఏమిటి? రివర్స్ ఇచ్చే ప్లానెట్స్ రాశిలో రాశిలో రివర్స్ లో తిరిగే ప్లానెట్ ఉంది, సప్తమంలో రివర్స్ లో తిరిగే ప్లానెట్ ఉంది, వక్ర గతిలో తిరిగే ప్లానెట్. అప్పుడేంటి, పార్ట్నర్స్ చేర్చుకుందామన్నా బిజినెస్ లో, లేదా ఒక జీవిత భాగస్వామిని కలుపుకుందామన్నా ఏదో తెలియని ఆటంకాలు వస్తూ ఉంటాయి. రాంగ్ పర్సన్ని మనం ఎంచుకోవాల్సి వస్తూ ఉంటుంది. అంటే అందరూ రైట్ గుర్తుపెట్టుకోండి, అందరూ ఎవరికి వాళ్ళు పర్ఫెక్ట్, మనకి వాళ్ళు సెట్ కారు. ఇప్పుడు చొక్కాలు ఉంటాయి, మనం షాప్కి వెళ్తాం, అందులో లార్జ్ ఉంటుంది, మీడియం ఉంటుంది, స్మాల్ ఉంటుంది. బాగా లావుకున్న వ్యక్తి స్మాల్ చొక్కా వేసుకుంటే సెట్ కాదు. చొక్కా దోషం కాదు, మీరు ఎంచుకున్న చొక్కా మీకు సరైనది ఎంచుకోలేదు. అలాగే ఎవరికి వారే మంచివారు, కానీ మీ మైండ్ సెట్కి మీ తత్వానికి అర్థం చేసుకునే వాళ్ళని మీరు ఎంచుకోవట్లేదు. ఇది ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఈ విషయంలో వివాహం ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే కొద్దిగా ఈ సమయంలో పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, బ్యాంక్స్ ద్వారా సపోర్ట్ రావడం, గురువుల ద్వారా సపోర్ట్ రావడం, మరియు హైయర్ ఎడ్యుకేషన్ పరంగా వేరే వేరే దేశాలకు వెళ్ళి చదువుకోవడం ద్వారా మంచి లబ్ధి కలగడం, ఉద్యోగ అవకాశాలు చాలా చక్కగా రావడం, కొత్త ఉద్యోగాల్లో చేరడం, ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. కాకపోతే మీకు ఒకటే ఏంటంటే ఏలినాటి శని నడుస్తుంది కదండి అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఏలినాటి శనిలో గుర్తుపెట్టుకోండి, ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి చేయాలి. రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, డెడ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, లిటిగేషన్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటాం. ఇవి చూసుకోండి మెయిన్గా. లిటిగేషన్ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా చేస్తున్నామా, అనవసరంగా తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా. ఒక్కోసారి ఏం చేస్తారు చాలా మంది, ఏదైనా ఒక ఆఫీస్ తీసుకుంటాం అనుకోండి, సింగిల్ ఫ్లోర్ కడితే సరిపోద్ది, నాలుగు ఫ్లోర్లు కట్టేస్తారు. అయ్యో ఎందుకంటే ఇంత ఇంత కట్టారంటే ఏదో ఒక పనికి వస్తుందని కట్టానండి. అసలు నాలుగు ఫ్లోర్లు పెట్టేంత సిబ్బంది ఉండరు అక్కడ. నాలుగు ఫ్లోర్లు కట్టేశారు, అక్కడ రెంట్కి ఇద్దామంటే ఇంకోరు రారు. అనవసరంగా నాలుగు ఫ్లోర్లు కట్టినందుకు ఏమవుతుంది, ఖర్చు పెరిగిపోవడం, లోన్స్ తీసుకుని కట్టడం, ఆ లోన్స్ డబ్బులు కట్టడం, అదే ఎందుకు కట్టాను అనవసరంగా దాన్ని తీసేయలేం. కట్టిన తర్వాత తీసేస్తే రూపాయి కూడా రాదు చేతికి, అందుకని ఇబ్బంది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు అది భూమి, కన్స్ట్రక్షన్, కార్ల, ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం ఏమిటనేది చూడండి. చూసి కనుక చేసుకోగలిగితే ఈ సంవత్సరం ఆదాయం ఎక్కువగానే ఉంది కాబట్టి నో నీడ్ టు వరీ. కాస్త లక్ష్మీ నృసింహస్వామియే నమః లేదా ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతన ఛదాయే నమః అనుకుంటే ఆదాయం పెరిగి తీరుతుంది. మరి ఈ క్రోధినామ సంవత్సరంలో భౌగోళికంగా దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు. అంటే బయట పరిస్థితులు ఎట్లా ఉంటాయి, క్రోధి అంటే క్రోధములు, ఒకరి మీద ఒకరికి విద్వేషాలు, కోపాలు పెరిగేటువంటి గ్రహస్థితి నడుస్తుంది. ఆల్రెడీ ఫిబ్రవరి నుంచి ప్రారంభం అయిపోయింది అనుకోండి, ఇదేదో క్రోధినామ సంవత్సరం వచ్చినంత వచ్చేటప్పుడే అని కాదు, ఫిబ్రవరి నుంచి ఇప్పుడు గ్రహస్థితి అనేది స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ముఖ్యంగా గొడవలకి కారకుడైనటువంటి కుజుడు శత్రుగ్రహాలతో, శత్రు రాసులతో సంబంధాలు కలిగి ఉంటున్నాడు. అంటే ఏమిటి, ఈ యొక్క క్రోధినామ సంవత్సరం కంటే ముందే కుజుడు యొక్క సంచారం మకరం నుంచి ప్రారంభమై రవితో కలుస్తూ, దాని తర్వాత మనకి కుంభంలో ఉండేటువంటి శనితోని, దాని తర్వాత మీనంలో ఉండే రాహుతోని, వీటన్నిటిని క్రాస్ చేసుకుని వెళ్తున్నాడు కురుజు కుజుడు. దీనివల్ల ఏమిటి, రాజులకి కొంతవరకు ముప్పు. అంటే పెద్ద పెద్ద వాళ్ళు కొన్ని కొన్ని కారాగార సంబంధంగా వెళ్ళవలసిన పరిస్థితి రావడం. ఎందుకు అంటే ఇక్కడ శని, రవి, ముఖ్యంగా రాజుడు కారకుడైన రవి మీ మన శనిని రాహుని దాటుకొని వెళ్ళాలి. అంటే ఏమిటి, పెద్ద పెద్ద పోస్టులో ఉండేటువంటి వారు కావచ్చు, సీఎంలు కావచ్చు, మంచి రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే కొంత జైలు పాలయ్యేటువంటి యోగము, లేకపోతే వాళ్ళకి బాగా అవమానం కలిగేటువంటి విషయాలు, ఎక్స్పెక్టేషన్స్ అంతా తారుమారయ్యేటువంటి విషయాల్ని కలిగింపజేస్తాడు ముఖ్యంగా రాజుల విషయంలో ఒకటి. రెండవది రాజుల మధ్యన గొడవ, అంటే ఏదైనా కొద్దిపాటి యుద్ధ వాతావరణము. అదేవిధంగా కుజుడు పోలీస్కి వీటికి కారకుడు కదా, కాబట్టి ఇతని సంచారం కూడా ఈ దీని మీద ప్రయాణం జరుగుతుంది. కాబట్టి ఈ మిలిటరీ రిలేటెడ్ సంబంధించిన సరిహద్దుల్లో కొంత గొడవ వాతావరణం ఉండడం, ముఖ్యంగా అతి ముఖ్యంగా మీనరాశిలో రాహు సంచారం జరిగేటప్పుడు ప్రత్యేకంగా రెండు విధాల ఇవి జరుగుతుంటాయి. ఏమిటి అంటే, ఒకవైపు ధార్మిక సంబంధించినటువంటి విషయంలో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి, మరొక వైపు ధార్మిక సంబంధించిన విషయాలను కాపాడుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. అంటే నెగటివ్ అండ్ పాజిటివ్ స్ప్రెడ్ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. దేని మీద? సనాతన ధర్మ సంబంధించిన విషయాలపైన ఓవర్గా జరుగుతుంది. అంటే ఎట్లాగా, ఒకవైపు విపరీతమైనటువంటి ఆలయ నిర్మాణాలు, వాటి విషయంలో పురోగతి ఎంత వస్తుందో, ఒకవైపు మత కల్లోలాలకు సంబంధించిన విద్వేష సంపూరితమైనటువంటివి ఈ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కానీ, దాని మీద కొంతవరకు ఘర్షణ వాతావరణం ఏర్పడడం కానీ, దానివల్ల కొంతవరకు అల్లర్లు ఏర్పడడం కానీ, ఈ అల్లర్లు, గొడవలు, యుద్ధాలు ఇటువంటివి పెరుగుతాయి ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు పర్టికులర్గా. ఏమంటే మరి ఓన్లీ క్రోధినామ సంవత్సరం వరకేనా దీని ప్రభావము అంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడి నుంచి నాలుగు సంవత్సరాల పాటు ఈ యొక్క ఈ సనాతన ధర్మం కా అనుకోండి, లేనట్లయితే హైందవ సంబంధించింది అనుకోండి, లేకపోతే ధార్మికమైనటువంటి విషయాలకు సంబంధించింది అనుకోండి, దీని మీద ప్రభావం ఉంటుంది. అదేవిధంగా లాయర్లు, జడ్జిలు, కొంతమంది ఆ ఎవరైతే ఉంటారో అంటే ధర్మ ధర్మాన్ని కాపాడేటువంటి వారి మీద కూడా కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ కాంబినేషన్స్ మరి దీని నుంచి ఎలా బయటపడాలి సామాన్య ప్రజలు అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, చండీ పారాయణం. మీరు ఎంత చండీ పారాయణం చేస్తే అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే దుర్గా, ఓం దుమ్ దుర్గాయ నమః, ఈ రెండు ఎవరైతే ఎక్కువగా పాటిస్తూ ఉంటారో దీంతో పాటు మీనరాశిలో రాహు యొక్క సంచారం అనేటువంటిది పితృదేవతలకి చేసుకుంటూ ఉండాలి. అంటే పితృదేవతల కోసమని మీరు అమావాస్య అమావాస్య వచ్చినప్పుడు స్వయం పాకం ఇవ్వడం గనక చేయగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. చాలా మంది చూడండి, ఏమంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావట్లేదు అన్నప్పుడు పితృదేవత అనుగ్రహం అక్కడ లోపించిందని అర్థం. కాబట్టి ఇది కూడా చేయాలి. మరి ఇప్పటి వరకు మనం ఈ క్రోధినామ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఇవన్నీ చెప్పుకున్నాం. మరి ఇదేనా అంటే కాదు. మీ జన్మజాతకం is most important, గుర్తుపెట్టుకోండి. మీ జన్మజాతకంలో లగ్నం ఎలా ఉంది, మీరు ఏ సమయంలో, ఏ తారీఖున, ఏ నెల, ఏ సంవత్సరంలో, ఏ ప్రాంతంలో జన్మించారో దాన్ని బట్టి మీ లగ్నము, మీ లగ్నం ఉన్న బలాన్ని బట్టి గోచారంలో ఏ ఆదాయ వ్యయాలు వచ్చినా, ఎన్ని అవమానాలు రాజపూజ్యాలు వచ్చినా మీ జన్మజాతకం is most important. ఇది మెయిన్ గా రూల్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది ఏంటంటే మీకు ధనం ఏ మార్గంలో వస్తుంది, మీరు ఏ మార్గంలో ప్రయత్నం చేయాలి, ఏ మార్గ ఏ దిశ మీకు బాగా కలిసి వస్తుంది గృహం నిర్మాణానికి, గృహంలో ఉండడానికి, అది రెంట్ అయినా ఓన్ హౌస్ అయినా, మీరు ఏ విద్యని అభ్యసిస్తే బాగుంటుంది. మీరు ప్రొఫెషనల్గా ఇబ్బంది పడుతున్నారంటే మీ దశమ స్థానాధిపతి ఎలా ఉన్నాడు, ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు, విదేశాలకు వెళ్తే బాగుంటుందా, ఇక్కడ ఉంటే బాగుంటుందా. అదేవిధంగా మీరు పర్టికులర్గా మీ యొక్క జన్మజాతకంలో ఉండేటువంటి కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఎటువంటి పరిస్థితులు మీకు అనుకూలిస్తాయి, అంటే ఏ మార్గంలో ఉంటే మీకు పరిస్థితులు అనుకూలిస్తాయి, వివాహం చేసుకునే సమయం ఎప్పుడు, వివాహం ఎప్పుడు చేసుకోకూడదు. చాలా మంది తెలియక రాంగ్ టైంలో చేస్తూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, వివాహం కావచ్చు, ఏదైనా కానీ ఇటువంటివన్నీ కూడా మీ జన్మజాతకంలోనే తెలుస్తాయి. మరి ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామని గోచార ఫలితాలంటే ప్రతి మనిషి తన నిర్ణయం వేరు, బయట ఉండే వాతావరణం వేరు. ఈ రెండు మ్యాచ్ అయినప్పుడు సక్సెస్ ఉంటుంది, ఈ రెండు మ్యాచ్ అయినప్పుడు అంతంత మాత్రంగా ఉంటుంది లైఫ్. కాబట్టి మీ జన్మజాతక ఫలితాలని, ఈ గోచార ఫలితాలని రెండింటిని తెలుసుకుంటూ అమ్మవారి యొక్క ఆరాధన, పితృదేవతల యొక్క ఆరాధన చేసుకుంటూ వీరి యొక్క అనుగ్రహం మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.